అప్పో సప్పో చేసి బంగపోయో బతిమాలో ఏదో పది రూపాయలు తీసుకొచ్చి అది గోళ్ళు పెట్టిస్తారు. కానీ మీ ఆఫీస్ అందరూ పనిచేస్తే మీరు కొంతవరకైనా నాకు కంప్లీట్ చేస్తారని నాకైతే నమ్మకం లేదు. మళ్ళా మీరు ముఖ్యమంత్రి అయితే తప్ప ఇవేమీ కంప్లీట్ కావు. నేను మనవి చేసేది ఒకటే సార్, హండ్రెడ్ హండ్రెడ్ ఏకర్స్ లోపల సాగున్నటువంటి భూములు, ఆ చెరువులు అన్నీ కూడా మీరు దాన్ని బూట్ చేసి పర్కులేషన్ ట్యాక్స్ చేస్తే మా జిల్లాకు చాలా ఉపయోగం. రెండవది సార్, కృష్ణదేవరాయలు ఎప్పుడో కట్టించినటువంటి ట్యాంకులు తప్ప ఈ నలభై ఏడు నుంచి ఈనాటి వరకు మాకు ఒక్క కొత్త చెరువు కూడా లేదు ఈ జిల్లాలో. నేనేం మనవి చేస్తున్నా అంటే మీకు, మా రైతులందరూ బీదవాళ్ళు, మేము ఫ్రీగా మీకు ల్యాండ్ ఇవ్వలేము. కానీ ఏ ఆటంకాలు లేకుండా, ఏ కోర్టు ఆటంకాలు కానీ మరొకటి కూడా లేకుండా మేమే స్వచ్ఛందంగా మీకు భూములు ఇస్తాం. దయచేసి మీరు మాకు చిన్న చిన్న కుంటలు కట్టిస్తే మీ హంద్రీ నీవా సార్ సఫలమవుతుంది. మాకు నీళ్లు పారబెట్టుకోవడానికంటే కూడా మాకు బోర్లలో నీళ్లు వచ్చే మార్గము మాకు ఏది డ్రిప్ సిస్టమ్ వస్తే చాలు sir. Will be ever grateful to you. మేము కాదు, మేమేముంది, నేను ఇంకో పదేళ్ళు పదిహేను బతుకుతాం పోతాం. కానీ మా సంతానం, మా రాబోయేటువంటి మా మనవాళ్ళు, మా కుమారులు అందరూ కూడా పది కాలాల పాటు మీ పేరు చెప్పుకొని బ్రతకడానికి అవకాశం ఉంది. కాబట్టి నేను మనవి చేసేది ఒకటే మీకు, దయచేసి ఎవరైనా ఒక నూరు ఎకరాలు ఇన్నూరు ఎకరాలు మేము భూమి ఇస్తామని వాళ్ళు రాసిస్తే మీరు కుంటలు వెంటనే తోమని చెప్పి మా కలెక్టర్కో లేకపోతే మా ఇంజనీర్లకో చెప్తే మాకందరికి బాగుంటుంది. And at the same time నూరు ఎకరాల లోపల ఇరిగేషన్ ఉన్నటువంటి వాటికన్నిటి కూడా మీరు కంప్లీట్గా బంద్ చేసి దాన్ని పర్కులేషన్ ట్యాంక్ కింద మారిస్తే కొన్ని వేల ఎకరాలు మారుతుంది. మళ్ళా మాకు మరొక కృష్ణదేవరాయలు వచ్చారని అనిపించుకుంటాం. కాబట్టి దయచేసి ఈ రెండు తమరు దృష్టిలో పెట్టుకొని చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. మరొక మారు.